మనం స్వాతంత్ర దినోత్సవ శతాబ్ది వేడుకల దిశగా అడుగులు వేస్తున్న ఈ దశలో ప్రతి ఒక్కరి అవసరాలు తీరే పరిస్థితి రావాలి అందరినీ సమానంగా చూడాలి మనం రూపొందించుకున్న రాజ్యాంగ విలువలు ఈ దేశంలో చిట్ట చివరి వ్యక్తికి కూడా అందాలి ఇది ఒక ఉన్నతమైన కళ దానికోసం పోరాడాల్సి రావచ్చు కష్టపడాల్సి రావచ్చు ప్రాణాలు ఫనంగా పెట్టాల్సి రావచ్చు కూడా కానీ ఎవరు ఈ కళను నిజం చేసేందుకు ముందుకొస్తారు మనం రూపొందించిన విధానాలు కావు నేతలిచ్చే ప్రసంగాలు కావు మీరంతా మీ జీవితాలలో చేసే పనులు మాత్రమే ఈ సందర్భంలో మనం ముందుకొచ్చి బాధ్యత తీసుకోకపోతే మన పూర్వీకులు స్వాతంత్ర సమరయోధులు మన నేతలు దూరదృష్టి కలవారు కన్న కలలని కలలు అవుతారు అందుకే ఇక్కడున్న విద్యార్థులకి దేశమంతా ఉన్నవారికి మీ అందరికీ ఒక్కటే పిలుపునిస్తున్నా మీరు ఎక్కడి వారైనా సరే ముందుకొచ్చి బాధ్యత తీసుకోండి కేవలం మీకు మీ ప్రజలకు మాత్రమే కాకుండా యావత్ ప్రపంచానికి మంచి చేసేలా ఒక శక్తివంతమైన దేశాన్ని నిర్మించటం మీ చేతుల్లోనే ఉంది